ఇప్పుడు ఈ బిర్యాని పీసెస్ అన్నిట్లోనూ ఇదిగోండి ఈ మాత్రం సైజ్ పీసెస్ కొట్టించేసుకోవాలి మనము అన్నీ కూడాను. ఇప్పుడు దీంట్లో మనము ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసేద్దాము. ఫస్ట్ వచ్చేసి కారం నేను 1.5 వేసుకుంటున్నాను. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ సాల్ట్ 1.5 వేసుకుంటాను. సరిపోకపోతే నేను మళ్ళీ టేస్ట్ చూసుకుంటాను మొత్తం కలిపిన తర్వాత. 1.5. నెక్స్ట్ దీంట్లోనే గరం మసాలా ఒక ఫుల్ టీ స్పూన్ వేసుకుంటాను. నెక్స్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, గరం మసాలా మరీ ఎక్కువ వేసుకోవద్దు స్పైసీగా. నెక్స్ట్ ఇందాక మనము ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను మొత్తం. అవి వేసుకున్న తర్వాత కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం, తరిగి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా వేసేసుకుంటాం దీంట్లో లాస్ట్ పుదీనా. నెక్స్ట్ దీంట్లో ఫైనల్గా కర్డ్ తర్వాత లాస్ట్లో చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేయాలన్నమాట, ఎందుకంటే ఈ బ్రౌన్ ఆనియన్స్ వచ్చేసి ఇవి మిక్స్ అయిపోవాలి పౌడర్ పౌడర్ లాగా. లాస్ట్లో నేను మీకు మిక్స్ చేసేటప్పుడు చూపిస్తాను ఇవన్నీ. ఫస్ట్ ఇవన్నీ కలిపేద్దాము. ఇదిగోండి పావు లీటరు మనము దీంట్లో పెరుగు వేసుకున్నాము. దీంట్లోనే మనము ఈ 8 కాయలు వచ్చేసి మనం నిమ్మరసం తీసుకున్నాం కదా, ఇది కూడా మొత్తం వేసేసుకుంటాం ఇందులోనే. నెక్స్ట్ ఈ ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఈ వేపుకున్న ఆయిల్ కూడా మొత్తం దీంట్లోనే వేసేసుకుంటాము. మొత్తం వేసేసుకొని ఇప్పుడు మనం ఇదంతా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకొని అప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో చూడండి. సరిపోతే సరే, లేదంటే కొంచెం వేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసేసానండి. ఈ మిక్స్ చేసిన దాని మీద ఇప్పుడు నేను రైస్ వేసేసుకుంటాను. కొంచెం సపరేట్ చేసి పెట్టుకోండి. కాటన్ చున్నీ తీసేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకోండి. చాలామంది పిండి అది పెడతారు, నాకు వేస్ట్ చేయడం ఇష్టం లేక నేను చున్నీనే వాడుకుంటాను. మొత్తం తడిపేసి కొంచెం బాగా గట్టిగా పిండేసి దీన్ని మొత్తం ఇలా పెట్టేసుకోండి.
ఓకేనా? ఇలా పెట్టేసుకొని దీనిపైన ఈ మూతని ఇలా మనం సెట్ చేసుకోవడమే. ఇలా సెట్ చేసుకొని దీని మీద నేను చిన్న రోల్ బండ పెట్టేసుకుంటాను, చూపిస్తాను మీకు స్టవ్ మీద పెట్టి. ఓకే, ఇప్పుడు దీని మీద మనము ఆవిరి బయటకు వెళ్లకుండా ఈ రోల్ని నేను పెట్టేసుకుంటాను, సరిపోతుంది. ఆవిరి బయటకు వెళ్ళకుండా చూసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఒక 10 మినిట్స్ ఇది ఉడకనిద్దాము, తర్వాత నేను చూపిస్తాను దమ్ అయిన తర్వాత. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇది 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి అని చెప్పాను కదా, మీడియం ఫ్లేమ్లోనే దమ్ అయింది. ఇంకొక 5 మినిట్స్ ఏం చేస్తామంటే మనము 4 సైడ్స్ నేను తిప్పుకుంటూ ఉంటాను అనమాట, కొంచెం ఆల్ సైడ్స్, అంటే ఇటువైపు ఈ సైడ్ కొంచెం అక్కడ ఉన్న మొక్కలు అవి కొంచెం బాగా రెడీష్గా వచ్చేస్తాయి అన్నమాట, ఫ్రై అవుతాయి. మన బిర్యాని అయిపోయిందండి. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. దమ్ అస్సలు వెళ్ళలేదు బయటికి. దీన్ని కలిపి చూపిస్తాను నేను. ఒక సైడ్ నుండే తీసుకోవాలండి మనము, బాగా చెదిరైపోతాయి అన్నమాట. చూసారండి, మంచి కలర్ వచ్చేసింది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. పీస్ చూసారా, నేను మీకు ఇందాక చెప్పాను కదా, కింద మొత్తం బాగా బ్రౌన్ అయిపోయింది కదా, ఫ్రై అవుతుందని నేను చెప్పాను కదా. అలా మనం 4 సైడ్స్ తిప్పుకుంటూ ఉంటే మన ఇంట్లో వాళ్ళ వరకే కదా మనం చేసుకునేది. 4 సైడ్స్ తిప్పుకుంటే పీస్ అంతా కూడా బాగా ముక్క బాగా బ్రౌన్ అయిపోతుంది, అంటే బాగా వేగుతుంది అనమాట. ఓకే అండి, thank you. దయచేసి మన ఛానల్ని మీరు అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you very much.